మల్లాది గ్రామంలో సిఐ వీరబ్రహ్మం ఆధ్వర్యంలో కార్డన్ సెర్చ్ నిర్వహణ. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం అమరావతి మండల పరిధిలోని మల్లాది గ్రామంలో సిఐ వీరబ్రహ్మం ఆధ్వర్యంలో ఆదివారం సాయంత్రం ఆరు గంటల సమయంలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ మధ్యకాలంలో ఎక్కువగా పెట్రోల్ బాంబులు, నాటు బాంబులు, మారణాయుధాలు బయటపడుతున్న క్రమంలో గ్రామంలోని ప్రతి ఇంటిని సోదా చేశారు. ఈ సందర్భంగా వీరబ్రహ్మ మాట్లాడుతూ ఎన్నికల ఫలితాలు దగ్గర పడుతున్న క్రమంలో గ్రామంలోని ప్రజలందరూ ఎవరూ కూడా గొడవలు పడవద్దని, ప్రశాంతమైన వాతావరణంలో అందరూ కలిసికట్టుగా ఉండాలన్నారు. అనవసరంగా గొడవల జోలికి వెళ్ళి లేనిపోని కేసుల్లో ఇరుక్కోవద్దని ప్రజలకు పలు సూచనలు తెలిపారు. గ్రామంలో ఎవరైనా అల్లర్లకు పాల్పడాలని చూస్తే తమ పోలీసులకు సమాచారం అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పోలీసు శాఖ సిబ్బంది తదితరులు పాల్గొనడం జరిగింది.